ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. దేవీ నవరాత్రులు రెండో రోజు శుభాకాంక్షలు. మరి ఈరోజు అమ్మవారికి ప్రసాదం కొబ్బరన్నం చేసే విధానం ఎలాగనేది మీకు చూపిస్తాను. ఉన్న దాంట్లోనే చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. నేను చేసే పని అదే, చూసిన వారికి చేసుకోవాలనిపిస్తుంది, చేసుకుంటారు కూడా. ఆడంబరాలు అవసరం లేదు, ఉన్నంతట్లో ఇలా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగే చేసుకుంటాను, అదే మీకు చెబుతున్నాను. చక్కగా కొబ్బరన్నం చేసే విధానం. కొబ్బరికాయ ఒక కాయ కొట్టేసి చక్కగా ముక్కలు తీసేసి మరి మిక్సీలో పట్టేస్తే తురుము ఇదిగో ఇందులో కొంచెం తీసుకున్నాను. కనవా తురుమేమో చక్కగా నీళ్ళేసి మిక్సీ పట్టేసాను. పట్టేస్తే ఈ గిన్నెతో రెండు గిన్నెలు పాలు వచ్చినాయి. అయితే ఈ గిన్నెడు బియ్యం వేసి ఈ రెండు గిన్నెలు పాలు పోసి ఇదిగో ఉడికించేసాను, తగినంత ఉప్పేసి. చూసారు కదా. ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలి మనం. తాలింపు వేయటానికి ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను, చక్కగా కళాయి పెట్టుకున్నాను. చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి తాలింపు వేసుకుందాం. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. మరి ఫస్ట్ పప్పులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు. పప్పు చక్కగా ఏగుతుందండి, మినపప్పు శనగపప్పు. ఇది నల్ల జీలకర్ర, మామూలు మన జీలకర్ర కూడా వేసేస్తున్నాను. చక్కగా ఇలా నెయ్యి పోపు ఎగుతూ ఉంటే మంచి కమ్మట స్మెల్ వచ్చేస్తుందండి చక్కగా. మరి పచ్చిమిర్చి, అలానే కరివేపాకు. నేనైతే ఇంతేనండి, కన్నా నేను ఎక్కువ ఆడంబరంగా చేయలేను. ఇందులో ఇప్పుడు ఇది ఉందనుకోండి, కిస్మిస్, జీడిపప్పు బోల్డ్ వేసుకుంటారు. మరి చక్కగా కొబ్బరి తురుము వేసేస్తున్నాను. కొంచెం తురుము కూడా వేసుకుంటే తురుము అనేది కమ్మకమ్మగా కనపడుతూ ఉంటుందని అమ్మవారికి పెట్టేది కదా. అయితే మనం ఏది చేసినా చిటికెడు పసుపు అనేది కామన్ వెయ్యాలి కదా, ఎందుకంటే అప్పుడు కానీ శుద్ధి అవ్వదండి. మనం ఎలా చేసినప్పటికీ వంట మరి శుద్ధి అయిపోతుందన్నమాట పసుపు వేయడం వల్ల. ఇది కొత్తిమీర ఇంత వేయను, కొంచెం వేసి తర్వాత మళ్ళీ వేసుకుందాం. చక్కగా ఈ పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు కొబ్బరన్నం వండుకుని ఇక్కడ పెట్టుకున్నాం కదా. ఏదైనా సరే ఒక మీరు ఏ కప్పు పెట్టుకున్న, పెద్ద కుప్ప చిన్న కుప్ప, ఆ కప్పుతో బి కప్పుడు బియ్యం తీసుకుంటే రెండు కప్పులు కొబ్బరిపాలు తీసుకోండి. నీళ్ళేసి మిక్సీ పట్టాలి, అంటే సన్న బియ్యం కదా. ఇలా రావాలి అంటే రెండు కప్పులు నీళ్ళు పోసేయాలి కప్పుకి. ఇందులో ఉప్పు వేసేసి కొబ్బరిపాలు బియ్యం ఉడికించేసాను. చూసారు కదా.
నెయ్యి తాలింపు ఒకటి అంటుండదండి, చిటికెడు పసుపు వేస్తే శుద్ధి అయిపోతుంది. దేవుడి ప్రసాదాలు అనేటప్పటికీ కొంచెం మనం శ్రద్ధ భక్తి అనేది చూపించాలి. అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇంకా మనం కట్టేసుకుని స్టవ్ ఇది చక్కగా ఈ పోపు అనేది కలిసిపోయేటట్టు ఇలాగా వేసేసుకోవడమే, తిప్పేసుకోవడమే, కలిపేసుకోవడమే. అక్కడ అమ్మవారి పాటలు వేసేస్తున్నారండి గుడి మీద, ఏ పడకూడదట కదా మరి. మరి ఈ మూడు నిమిషాలు వీడియో అన్నామా, పెద్ద వీడియో లెక్కే కదా మరి. అందుకును ఎలాగా ఎలాగా అనుకుంటే అంటే ఐడియా ఉండదులేండి, పెద్దదాన్ని ఒకటి కదా. అది అక్కడ మెస్ ఉంటుందండి, మెస్కి అద్దం ఉంటుంది కదా, అది లాగేస్తే ఇంక పట్టలేదు. అబ్బో ఇప్పుడు నుంచి ఇలా చేయొచ్చు అనిపించింది అన్నమాట. చక్కగా గబరన్నం అమ్మవారికి నైవేద్యానికి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది చాలా మంచిదండి. అమ్మవారికి ఇలాంటి రకాల అన్నాలు చాలా ఉన్నాయి పెట్టడానికి. గుడాన్నం కానీ చక్కగా మనం ఇలాగ మనం అన్నం వండుతాం కదండి, ఫస్ట్ గుండా అన్నం కొంచెం తీసేసి పక్కన పెట్టుకుని దేవుడికి ఇలాగా నైవేద్యంగా చేసేసుకోవాలి. మరి వండిన అన్నం ముందు ఎవరికన్నా పిల్లలకన్నా కొంచెం తీసేమనుకో, ఆ తర్వాత అన్నం మనం చేయకూడదు దేవుడికి కదా మరి. అందుకు చక్కగా చూసారా బాగా అయింది కదా, చూసారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇలాగా వేస్తున్నానండి. చక్కగా అయిపోయింది కొబ్బరి అన్నం.
చూసారు కదా, నచ్చిందా మరి? అమ్మవారికి నైవేద్యం మీరు కూడా చేసి ఇలా పెడతారా? ఇలా పెట్టి పిల్లలకి పెద్దలకి పెడితే మంచి ఆరోగ్యం. ఆ ప్రసాదం అమ్మవారికి చెల్లించిన తర్వాత ఆ ప్రసాదం పిల్లలు పెద్దలు తింటే గొప్ప ఆరోగ్యం కలుగుతుంది. దేవుడి అనుగ్రహం దాని మీద పడుతుందండి. నిజమే, మనం అనుకుని చేస్తే అలాగే జరుగుతూ ఉంది, ఎవరికైనా సరే జరుగుతుంది కూడా. సరే, చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.